ఏంది భయ్యా మీ వాడు?
పోను మా ఆవిడది ఏమైనా పని చేద్దా?
నాదేంటి?
నీకో నమస్కారం భయ్యా, నేను పోతున్నా.
అందుకే రా నీ గర్ల్ ఫ్రెండ్ నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది అందుకు కాదు భయ్యా.
మరి ఎందుకు?
నా పేరు నచ్చక.
అంత గొప్ప పేరు ఏం పేరు?
అతుల్.
అతులా?
హే హే నలుగురు నేను ఎలా పిల్లలు తెలియక వదిలేసి ఉంటుంది పాపం.
పద.
ఇంకా నా ఇంటి పేరు చెప్పలేదు.
మన ఊర్లో అంటే చల్లగా బీరేసుకొచ్చిన వాళ్ళంటారా.
ఇక్కడ బాగానే ఉంది కదా, నువ్వు నేను అతుల్ గాడు.
హాయ్.
తినెవరు?
వీడు నేను సంతోషంగా ఉంటే అసలు తట్టుకోలేడు, కానీ నా ఫ్రెండ్.
ఉప్మా తింటారా?
వద్దు,
నేను తింటాను.
మా డాడీ చేశారు, బాగుంటుంది.
ఓకే.
ఓ, ఈ ఊర్లో ఉంటుంది హాస్టల్ ఎందుకండి?
ఆ, మా ఇల్లు ఇక్కడ కాదు, ఇక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్.
నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా గిన్నె ఇచ్చేసి వెళ్ళి ఉంటారు.
వేరే పని మీద కాదు, ఉప్మా ఇవ్వటానికే వచ్చారు. వాటర్?
పర్లేదండి, మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా.